నిజామాబాద్ జిల్లా సాలూరు మండలంలో ఫ్లెక్సీల సందడి. బోధన్ నియోజకవర్గం ఎమ్మెల్యే పొద్దుటూరు సుదర్శన్ రెడ్డి జన్మదినం సందర్భంగా సాలూరు మండల కాంగ్రెస్ వర్కింగ్ బీహారీ హనుమంతు ప్రెసిడెంట్ మాట్లాడుతూ అందరూ బర్త్డే కార్యక్రమంలో పాల్గొనాలని తెలిపారు. మరియు మాజీ జెడ్పీటీసీ అల్లె లావణ్య భర్త రమేష్ మాట్లాడుతూ రేపు జరగబోయే బర్త్డే కార్యక్రమంలో కేక్ కటింగ్, అన్నదానం మరియు హాస్పిటల్లో పండ్లను పంపిణీ, అందరూ విచ్చేసి కార్యక్రమానికి విజయవంతం చేయాలని తెలిపారు.
అన్నదాన కార్యక్రమము, ఇంకోటి ఏంటంటే పండ్ల పంపిణీ ఒకటి, మరి అదేవిధంగా స్కూల్లో బుక్కుల పంపిణీ, ఇట్లా అనేకమైన కార్యక్రమాలు ఏదైతే కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు ఉన్నారో మన కార్యకర్తలు, మన సుదర్శన్ రెడ్డి గారి అభిమానించే నాయకులు అందరు కలిసి రేపు చేయడం సాలూర గ్రామంలో జరుగుతుంది. కావున ఈ ప్రోగ్రాంకు వివిధ గ్రామాల నుంచి, బోధన్ సాలూరా మండల్ వివిధ గ్రామాల నుంచి అందరు వచ్చి విజయవంతం చేయాలని కోరుకుంటూ, మరి ఇది చేస్తూ మరి సాలూరులోనే కాకుండా మండల స్థాయిలో, మళ్ళా నియోజకవర్గ స్థాయిలో బోధన్లో కూడా అన్నదాన కార్యక్రమము, బ్లడ్ బ్యాంకు డొనేషన్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి అక్కడ కూడా పాల్గొని ఏదైతే సార్ జన్మదిన కార్యక్రమము అందరు కలిసికట్టుగా విజయవంతం చేయాలని కార్యకర్తలకు నేను తెలపడం జరుగుతుంది.
రేపు సాలూర గ్రామంలో చాలా పెద్ద కార్యక్రమం పెట్టుకున్నాం. సాలూర మండల్ తరపు నుండి కార్యకర్తలు, అన్నదమ్ములు, మరి అలాగే బోధన్ నుండి పెద్ద ఎత్తున కార్యకర్తలు ఈ కార్యక్రమంలో విచ్చేసి రేపు సుదర్శన్ రెడ్డి గారు మాజీ మంత్రివర్యులు పుట్టినరోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమం మన టీటీడీ కళ్యాణ మండపంలో పెట్టడం జరిగింది. అదే కాకుండా స్కూల్లో పుస్తకాల పంపిణీ, అలాగే హాస్పిటల్లో పండ్ల పంపిణీ, ప్రతి ఒక్క కార్యక్రమం పెద్ద ఎత్తున కేక్ కటింగ్ కూడా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పుట్టినరోజు సందర్భంగా విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని పెద్ద ఎత్తున విజయవంతం చేయాలా సాలూర మండలాన్ని నా యొక్క విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే మా సుదర్శన్ రెడ్డి గారు మొట్టమొదటి ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఫస్ట్ పుట్టినరోజు సందర్భంగా చాలా పెద్ద ఎత్తున కార్యక్రమం పెట్టడం జరిగింది. ఆయన ఎప్పుడు అష్ట ఐశ్వర్యాలతో, పిల్ల పాపలతో, ఈ ప్రజలతో క్షేమంగా ఉండాలని చెప్పేసి మనవి చేసుకుంటూ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై సుదర్శన్ రెడ్డి, జై జై సుదర్శన్ రెడ్డి.